హలో ఫ్రెండ్స్, కోడిగుడ్డు మునక్కాయ పులుసు ఎలా చేయాలనేది చూపిస్తాను, చూసేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ఇదైతే రాగి సంగట్లేకైతే ఇంకా సూపర్ ఉంటుందండి. ఇది ఎలా చేయాలంటే ఈ రెసిపీ ముందుగా టమాటాలు, ఉల్లిగడ్డలు, మునక్కాయలు అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. చింతపండు నానబెట్టి పెట్టుకోవాలి. కోడిగుడ్లు ఉడికించుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండలు పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక రెండున్నర స్పూన్ వరకు ఆయిల్ అనేది వేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఆ గంటతో అయితే రెండున్నర స్పూన్ అనేది ఆయిల్ వేసుకున్న తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత అయితే తాలింపు గింజలు అంటే ఏం లేదండి, జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, పచ్చెనగపప్పు అవి ఉంటాయి కదా, అవి అవి వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకొని ఇవి కొంచెం పచ్చివాసన పోయేదాకా వేయించుకుందాం. వేగిన తర్వాత ఇప్పుడు కొంచెం కరివేపాకు, అదేవిధంగా పచ్చిమిరపకాయలు ఒక రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోండి. మంచి స్మెల్ వస్తుంది, స్మెల్ అయితే సూపర్ ఉంటుందండి పచ్చిమిరపకాయలు వేయడం వల్ల. ఆ తర్వాత అయితే మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకోవాలి. టమాటాలు కూడా వేసేసుకొని కల్లుప్పు వేసుకోవాలండి. టమాటాలు తొందరగా ఉడుకుతాయి కల్లుప్పు వేయడం వల్ల అయితే. ఇదనేది కొంచెం సేపు ఉడికిద్దాం, ఒక నిమిషం పాటు ఈ టమాటాలు మెత్తగా ఉడికించుకుందాం. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న మునక్కాయలు కూడా వేసుకోవాలండి. మునక్కాయలు కూడా వేసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, అదేవిధంగా వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొంచెమే వేసుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది. ఇవి కూడా వేసేసి బాగా కలిపేసుకునేసి ఇంకొక నిమిషం పాటు అయితే మళ్ళీ మనం ఉడకనిద్దామండి. ఇదే విధంగా ఆయిల్లో ఉడికితే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా ఉడికేటప్పుడు మన టేస్ట్కు తగినంత కారం అనేది వేసుకోవాలి. ఇక్కడైతే నేను ఒక రెండున్నర స్పూన్ వరకు కారం అనేది వేసాను. కారం కూడా వేసేసి బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న కోడిగుడ్లు ఉంటాయి కదా, ఆ కోడిగుడ్లు కూడా దీంట్లో అనేది ఇప్పుడు మనం వేసేసుకోవాలి. వేసేసుకొని కలపకుండా అలాగే పెట్టేసేయండి. అలాగే పెట్టేసి ఆ తర్వాత ఒక నిమిషం తర్వాత కలిపేసుకునేసి ఇప్పుడు మనం ముందుగా నానపెట్టి పెట్టుకుంటాం కదా చింతపండు అనేది, ఆ చింతపండు పులుసు అనేది పోసుకోవాలండి. చింతపండు పులుసు అనేది పోసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా తీసుకొని మనకి చింతపండు పులుసు అనేది పోసుకోవాలి. చింతపండు పులుసు పోసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం ఇంకా కొన్ని వాటర్ అనేది యాడ్ చేద్దామండి. ఎందుకంటే మనకి కర్రీ అనేది ఇంకా ఉడకాలి కాబట్టి కొన్ని వాటర్ అనేది యాడ్ చేద్దాము.
ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, అది మనకి పులుసు కొంచెం ఎక్కువ కావాలనుకుంటే ఇంకొన్ని వాటర్ ఎక్కువ కూడా పోసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇక్కడ కొన్ని వాటర్ పోసేసిన తర్వాత ఇప్పుడు దీన్ని మనం అనేది ఉడికించుకోవాలండి. ఉప్పు అన్నీ సరిపోయినా లేదా చూసుకోవాలి. ఇక్కడైతే నాకు ఉప్పు కొంచెం పట్టింది. ఆ తర్వాత దీన్ని ఇప్పుడు మనం రెండు నిమిషాలు హైలో పెట్టుకొని ఉడికించుకోవాలి స్టవ్ అనేది. ఆ తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని ఉడికించుకున్నట్లయితే మన కర్రీ అనేది రెడీ అయిపోతుంది. అసలు సూపర్ ఉంటుందండి. దీన్ని ఇంకా రాగి సంగటిలో నంచుకొని తింటే ఈ మునక్కాయ కోడిగుడ్డు పులుసు అనేది అసలు సూపర్.